అమెరికాలోని మేరీలాండ్లో ఓ ట్రక్ డ్రైవర్ను అదృష్టం వరించింది. అనుకోకుండా కొనుగోలు చేసిన లాటరీ టికెట్కు ఏకంగా ముప్పై రెండు వేల డాలర్ల బహుమతి దక్కింది. కెనో మానిటర్లో తన టికెట్ నెంబర్ చూసినప్పుడు నమ్మశక్యం కలగలేదని సదరు ట్రక్ డ్రైవర్ చెప్పాడు. బాల్టిమోర్కు చెందిన ట్రక్ డ్రైవర్కు మేరీలాండ్ వైపు వెళ్లినప్పుడు ఓ బార్లో ఆగటం, మద్యం సేవించి సేద తీరటం అలవాటు. ఆ సమయంలో కెనో lotteryticket కొని తన అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంటాడు. అయితే ఎప్పుడూ పది డాలర్లు మాత్రమే దీనికోసం వెచ్చిస్తాడు. ఈ నెల ఐదున మాత్రం పది డాలర్ల కెనో టికెట్ అడిగితే బార్ టెండర్ అదనంగా నలభై డాలర్ల బోనస్ టికెట్ను ఇచ్చింది. దానిని కొంటారా లేక వాపస్ చేస్తారా అని అడగగా ట్రక్ డ్రైవర్ తప్పని పరిస్థితుల్లో మిగిలిన ముప్పై డాలర్లు ఇచ్చి ఆ టికెట్ కొన్నాడు. ఫలితాల రోజు కెనోమీటర్ చూసుకుంటే వరుసగా తన టికెట్ నెంబర్ పైనున్న అంకెలు కనబడటంతో ఆశ్చర్యపోయాడు. మొత్తం పది అంకెల్లో వరుసగా తొమ్మిది అంకెలు సరిపోవటంతో ట్రక్ డ్రైవర్ కొన్న టికెట్కు ముప్పై రెండు వేల డాలర్ల లాటరీ తగిలింది. ఈ మొత్తం మన రూపాయల్లో ఇరవై ఆరు లక్షలకు పైమాటే. అనుకోకుండా కొన్న నలభై డాలర్ల టికెట్ వల్ల ఆ ట్రక్ డ్రైవర్ ముప్పై రెండు వేల డాలర్లు గెలుచుకున్నాడు. ఈ మొత్తాన్ని పొదుపు చేసుకుంటానని సదరు డ్రైవర్ చెప్పాడు.